సభకు నమస్కారం. సునీత గారు చాలా బాగా చెప్పారు నా గురించి. నేను రాజాగారు నన్ను అడిగారు, మీ నీ గురించి ఉన్న వివరాలు పంపించమంటే పంపించాను రాజుగారికి. రాజుగారికి పంపించిన వివరాలు చాలా పొడి పొడిగా ఉన్నాయి, కానీ మీరు దాంట్లో చాలా వరకు కొంచెం ఆ ముడి సరుకును తీసుకుని చాలా కవితాత్మకంగా అల్లారు. మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. దురదృష్టం ఏంటంటే మీరు చెప్పినంతసేపు కూడా నేను మాట్లాడలేకపోవచ్చు, నా గురించి పరిచయం చేసినంతసేపు కూడా నేను మాట్లాడలేకపోవచ్చు. ఎందుకంటే గురుగారి గురించి, గురుగారి గొప్పతనం గురించి అందరికంటే తక్కువ తెలిసింది నా ఒక్కడికి ఇక్కడ, మీ అందరికీ ఎక్కువ తెలుసు ఆయన గురించి. కాకపోతే ఇరవై రెండేళ్ల క్రితం నేను జూబ్లీ హిల్స్లో ఉన్నప్పుడు అక్కడ వెంకటగిరిలో గురుగారి ఆశ్రమం ఉండేది. అక్కడికి వెళ్ళి ఆయన అప్పుడు ఉన్నారు. కొన్ని పుస్తకాలు కొని తెచ్చుకున్నా. దాంట్లో వేదాలలో సైన్స్ అని ఒక పుస్తకం కూడా ఉంది. దాన్ని అప్పుడు చదివాను. అలా పై పైన పై పైన చదువుతున్నాను. చదువుతున్నప్పుడు నాకు మొట్టమొదటిసారి గురువుగారి అక్షర స్పర్శ అప్పుడు లభించింది. ఆ అక్షర స్పర్శ లభించింది, నన్ను దీవించింది, నన్ను నడిపించిందని నేను భావిస్తున్నాను. అలా ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు సాధన చేస్తూ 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 ఈ ఆశ్రమంలోకి అడుగుపెట్టే ఆ భాగ్యం నాకు ఈరోజు లభించింది. దానికి మనస్ఫూర్తిగా గురువుగారి శిష్యులైన మరుదురు రాజా గారికి, ఆ దంపతులకి మనస్ఫూర్తిగా ప్రణమిల్లుతున్నాను. అక్కడ చూశాను, నూట యాభై పుస్తకాలు ఉన్నాయి. అసలు ఊహించగలమా? కేవలం కల్పితాలు కాకుండా, ఊహాజనితాలు కాకుండా వాస్తవాన్ని శాస్త్రీయ దృక్పథంలో, దృక్కోణంలో ఒక వ్యక్తి జీవితకాలంలో నూట యాభై పుస్తకాలు రాశారంటే నమ్మగలమా? కానీ నమ్మాలి. నేను నా గురించి ఒక రెండు వందల పాటలతో ఒక పుస్తకం రాబోతుంది, చంద్రగీతాల చందన చర్చ అని చెప్పి. రెండు వందల రెండు వందల పాటలే ఉంటాయి అందులో. రాస్తూనే ఉన్నాం, రాస్తూనే ఉన్నాం, రాస్తూనే ఆరేళ్ళు అయింది ఇంకా పూర్తవల. ఒక్క పుస్తకాన్ని పూర్తవడానికి ఆరేళ్ళు పట్టింది. ఆయన ఆయన జీవితకాలంలో నూట యాభై పైగా పుస్తకాలు పలు అంశాల మీద, పలు కోణాల్లో, పలు పార్శ్వాల్లో రాశారంటే ఆ అపార జ్ఞాన సంపన్నుడికి మనం పాదాభివందనం చేయడం తప్ప మనం ఇంకేం చెప్పగలం. రాజాగారు వచ్చి మిత్రులతో వచ్చి నాకు పుస్తకాలు ఇచ్చారు. గురుగారి గురించి నాకు పెద్దగా ఎక్కువగా తెలియదంటే ఈ పుస్తకాలు చదవండి అన్నారు. దాదాపు ఒక పది పుస్తకాలు ఇచ్చారు. ఒక మూడు రోజుల క్రితం వచ్చారు. అది చదవాలంటేనే ఒక నెల పడుతుంది. అందులో మరి ఏ పుస్తకం చదవాలి అంటే ఏం లేదు, నిత్య జీవితంలో యోగ సాధన ఇది చదవమని అన్నారు. సరే చదివాను. చాలా మంచి అంశాలు. నేను చదవడం అంటే గబగబగబ చదివాను, మెల్లిగా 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 అలా అలా నములుతూ నములుతూ జీర్ణం చేసుకుంటూ మెల్లిగా చదువుతాను. ఒక్కొక్క వాక్యం చదువుతాను, అండర్లైన్ చేసుకుంటాను, గుర్తుపెట్టుకుంటాను, మళ్ళీ పునఃస్మరణ పునశ్చరణ చేస్తూ ఉంటాను. అంత నెమ్మదిగా పూర్తిగా ఆ సారాంశాన్ని అంతా వంట పట్టించుకునేలా చదువుతాను. నాకు ఈ రెండు రోజులు పట్టింది ఆ పుస్తకం చదవడానికి. మొన్న ఇస్తే మొన్న, నిన్న, ఈరోజు దాదాపు. దాంట్లో కొన్ని అంశాలు నన్ను బాగా ఆకట్టుకున్న అంశాలు ఏంటంటే, యోగ సాధన రెండు రకాలని చెప్పారు. ఒకటి శారీరక సాధన, రెండు మానసిక సాధన. శారీరక సాధన అంటే చెడు అలవాట్లు, వ్యసనాలు, బలహీనతలు, చెడు పద్ధతుల్ని మనం వదిలించుకోవడం, త్యజించడం. అసలైంది మానసిక సాధన. మానసిక సాధన అంటే మనసును పవిత్రం చేసుకోవడం, విష సంస్కారాలను, విష బీజాలను నిర్మూలన చేయడం. దాని ద్వారా మనసు పవిత్రమవుతుంది అన్నాడు. ఈ మనసు పవిత్రం అవడం అన్నదే చాలా చాలా కఠినమైన విషయం. మనసు పవిత్రం ఎలా అవ్వాలన్న దానికి భగవద్గీతలోని విషయాన్ని ఆ ప్రతీకని చెప్పారు. శరీరం అనేది రథం అన్నారు, ఇంద్రియాలు అనేవి గుర్రాలు. ఈ ఇంద్రియాలన్న గుర్రాలను కళ్ళం వేసేది ఏంటంటే మనసు కళ్ళెం వేస్తుంది అన్నారు. మరి ఈ మనసు ఎవరి స్వాధీనంలో ఉంటుంది? మనసును నియంత్రించడం ఎలా అంటే ఊపిరిని స్వాధీనపరచడం ద్వారా మనసు నియంత్రణలోకి వస్తుందని రాశారు. ఇక్కడ ఊపిరి గురించి గొప్ప మాట చెప్పారు. మనిషి జీవితం ఎప్పుడు మొదలవుతుందంటే గుండె కొట్టుకోవడంతో మొదలు కాదంట, రక్త ప్రసరణ జరగడంతో మొదలు కాదంట, ఆలోచన రావడంతో మొదలు కాదంట. మరి ఎప్పుడు మొదలవుతుందంటే ఊపిరి ఎప్పుడు తీసుకోవడం మొదలెట్టామో అప్పుడు జీవితం మొదలవుతుందని రాశారు. అంటే ఊపిరి తీసుకోవడంతో మొదలైన జీవితం ఊపిరి పోవడంతో జీవితం ముగిసిపోతుంది. రెండు ఊపిరిల మధ్య ఉన్నదే జీవితం. చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం, రెండు ఊపిర్ల మధ్య ఉన్నదే జీవితం. రెండు ఊపిర్ల మధ్య ఉన్న జీవితంలోని ఆ మధ్యలో ఉన్న ఊపిరిని పట్టుకుంటేనే ఆ జీవితం అంతా అద్భుతంగా ఉంటుంది. ఊపిరిని పట్టుకోవాలా, ఊపిరిని నియంత్రించుకోవాలా, అది ప్రాణాయామం అంటూ రెండు రకాల ప్రాణాయామాలు చెప్పారు. ఒకటి గమనిక, ఇంకొకటి ఎరుక. గమనిక అంటే రోజు పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో ఒక చోట కూర్చొని ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని కేవలం గమనిస్తూ ఉండాలి, ఇంకేం పని పెట్టుకోకూడదు, కేవలం గమనించాలి. ఎరుక గురించి ఏం చెప్పారంటే, ఎరుక అంటే మనం ఏ పని చేస్తూ ఉన్నా ఒక శబ్దాన్ని వింటున్నప్పుడు వినడమే కాకుండా ఎలా వింటున్నామన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక వస్తువును చూస్తున్నప్పుడు చూస్తూ ఆ వస్తువులాగా మనం దానిలాగా మారడం కాకుండా వస్తువును చూస్తున్నామన్న విషయాన్ని జ్ఞప్తిలో ఉంచుకోవడం. దాని ద్వారా లాభం ఏంటంటే మనం చూస్తున్న వస్తువు కాము, వింటున్న శబ్దము కాము. శబ్దం వేరు, మనం వేరు, వస్తువు వేరు, మనం వేరు అవుతాం. అంటే ఏ అనుభూతికైనా మనం కొంచెం దూరంగా ఉంటాం, ఎడముంటుంది. దీనివల్ల గొప్ప ఫలితం ఉంది జీవితంలో. కష్ట సుఖాలు కావచ్చు, జయాపజయాలు కావచ్చు, ఉచ్చనీచాలు కావచ్చు, రాగద్వేషాలు కావచ్చు, అన్నిటినీ మనం దూరం నుండి ఒక సాక్షిభూతంగా చూడటం వల్ల మనం ఆ జయం మనది కాదు, ఆ అపజయం మనది కాదు, ఆ కష్టం మనది కాదు, ఆ సుఖం మనది కాదు, ఆ బాధ మనది కాదు, ఆ ఆనందం మనది కాదు. దూరంగా ఉండడం వల్ల అన్నీ మన నియంత్రణలోకి వస్తాయి అని చెప్పారు. ఇది రాజయోగం అంట. మనల్ని మనం మార్చుకోకుండా మనం ఎలా ఉన్నామో అలాగే ఉంటూ మన మనసు మీద మనం నియంత్రణ సాధించడాన్ని రాజయోగం. గృహస్థులందరూ ఇది పాటించవచ్చు, ఇది సాధించవచ్చు అని రాస్తారు. చాలా చాలా నచ్చిన అంశం. ఇంకొకటి, ఈ ఎరుక గమనికలో మన లోపల ఒక భగవంతుడు ఉన్నాడు.
మనం ఆ కష్టానికి కానీ సుఖానికి కానీ అంటకుండా, వాటిలాగా మనం మారకుండా ఉన్నప్పుడు మనలోని భగవంతుణ్ణి మనం కోల్పోకుండా మనం కాపాడుకుంటాము. మనం ఎప్పుడైతే ఆ కష్టంగా, ఎప్పుడైతే ఆ సుఖంగా, ఎప్పుడైతే ఆ జయంగా మారుతామో మనలోని భగవంతుడు మామైపో మాయమైపోతాడు. ఆ భగవంతుని మనం కాపాడుకోవాలి. కోల్పోకుండా ఉండాలంటే మనం దూరం నుండి అన్నింటినీ గమనిస్తూ పరిశీలిస్తూ ఉండాలి అన్నారు. ఒక చిన్న విషయం చెప్తాను. ఈ చరాచర సృష్టినంతా మొత్తం సృష్టి చేసిన తర్వాత భగవంతుడికి కాస్త విశ్రాంతి తీసుకోవాలనిపించిందంట. కొద్దిగా ఎక్కడో సరదా కూర్చుందాం, కాసేపు చాలా కష్టపడాము, ఎక్కడో కూర్చుందాం అనుకున్నారు. ఎక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి అని చూశాడు. అంతరిక్షంలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం అనుకున్నారు. చూసి ఎక్క మళ్ళీ భవిష్యత్ చూసుకున్నాడు. అంతరిక్షం మనకు సురక్షితమైన ప్రదేశమేనా, మనం బాగానే ఉంటామా, అక్కడ ఎవరైనా వస్తారా, ఈ మనుషులు వస్తారా అని చూస్తే అంతరిక్షంలోకి చూసుకుంటే కొన్నాళ్ళు చూసిన తర్వాత ఆ దివ్యదృష్టితో చూసిన తర్వాత అంతరిక్షంలోకి యూరి గగారిన్ వస్తున్నాడు. అమ్మో మళ్ళీ వాడు వస్తాడంటే మళ్ళీ మనల్ని కనిపెట్టేస్తాడు, మనకు మళ్ళీ ఇదే మళ్ళీ మనకు ప్రశాంతత ఉండదు. మరి ఏం చేద్దాం, చంద్రుడి మీదకి వెళ్దాం, చూద్దాం చంద్రుడి సురక్షిత ప్రదేశం అని చూసుకుంటే చంద్రుడి మీద ఆర్మ్స్ట్రాంగ్ రాబోతున్నాడు. ఇది కూడా సురక్షితమైన ప్రదేశం కాదు. సరే అని చెప్పేసి ఏంటి ఎవరెస్ట్ ఎక్కుదామా అంటే ఎవరెస్ట్ ఎక్కుదాం అంటే మళ్ళీ టెన్సింగ్ నార్కే వస్తున్నాడు. చూశాడు దివ్య దృష్టితో, లేదు. అమెరికా దక్ష ఉత్తర అమెరికా వెళ్దామంటే ఉత్తర అమెరికాలో ఎవరున్నా కొలంబస్ వస్తున్నాడు. మరి ఎక్కడి సురక్షిత స్థానము ప్రదేశము, ఎక్కడికి మనుషులు చేరరు, ఎక్కడి మనుషులు తొంగి చూడరు అంటే ఆలోచించి మనుషుల మనసే మనకు సురక్షితమైన ప్రదేశం. అక్కడికి మనిషి రాడు, మనిషి చూడడు, మనిషి తనను తాను తరచి చూసుకోడు. కాబట్టి అదే మంచి ప్రదేశం అని చెప్పేసి భగవంతుడు మనుషుల హృదయాల్లో మనుషుల అంతరంగంలో వచ్చి స్థిరపడ్డాడు. కాబట్టి మనం ఆ అంతరంగంలో ఉన్న హృదయాల్లో ఉన్న భగవంతుణ్ణి కాపాడుకోవాలంటే దూరం నుండి ప్రతిదాన్ని అనుభూతిస్తుండాలి. మనం ఆ అనుభూతిగా మనం మారకూడదు. ఇది గమనిక ఎరకతో శ్వాస మీద నియంత్రణ సాధించి మనసుల్ని పవిత్రం చేసుకొని మన జీవితాన్ని సుఖప్రదం చేసుకోవాలని గురువుగారు రాసిన ఆ పుస్తకంలోని సారాంశం నాకు అర్థమైంది. నూట ఇరవై రెండు పేజీలు ఉంది అది. నేను మొత్తం చదివిన తర్వాత నాలుగు పేజీలుగా రాసుకున్నాను. ఇప్పుడు నాలుగు పేజీలను మరింత క్లుప్తంగా, మరింత సంక్షిప్తంగా ఒక పాట రూపంలో రాశాను. యోగ సాధన యోగ సాధన దేహానికి సాంత్వన, యోగ సాధన ప్రాణానికి లాలన, యోగ సాధన మౌనంలో కీర్తన, యోగ సాధన మనకే మన ప్రార్థన, యోగ సాధన.
వేదవ్యాసుని దీవెన. యోగ సాధన దేహానికి సాంత్వన, యోగ సాధన ప్రాణాలకి లాలన, యోగ సాధన మౌనంలో కీర్తన, యోగ సాధన మనకే మన ప్రార్థన, యోగ సాధన వేదవ్యాసుని దీవెన. శరీరం అనేది రథము, ఇంద్రియాలు అనేవి అశ్వాలు, మనస్సు అనేది కళ్ళెం, ఆ మనసుకు కళ్ళెం శ్వాస. శరీరం అనేది రథము, ఇంద్రియాలు అనేవి అశ్వాలు, మనస్సు అనేది కళ్ళెం, ఆ మనసుకు కళ్ళెం శ్వాస. శ్వాసే జీవన భాష, శ్వాసే భవిత భరోసా, శ్వాసే దేవుని శేష, శ్వాసే ప్రశాంత చిత్త కవితకు కుదిరే చక్కని ప్రాస. యోగ సాధన దేహానికి సాంత్వన, యోగ సాధన ప్రాణాలకి లాలన. ఊపిరినే గమనించు, నీ ఉనికిని పరిశీలించు, ఊపిరినే గమనించు, నీ ఉనికిని పరిశీలించు, ప్రతి విషయం పరికించు, పరిధి దాటక అనుభూతించు. దూరాన్నుండే సుఖ దుఃఖాలను గమనించాలి నయనం, దూరాన్నుండే సుఖ దుఃఖాలను గమనించాలి నయనం. ఏ సుఖ దుఃఖం నిన్నే అంటని స్థానానికి నీ పయనం. వ్యాసుడు చెప్పెను భాగవతం, వ్యాసుడు చెప్పెను భాగవతం, వేదవ్యాసుడి మాటలు వింటే బాగవుతా. యోగ సాధన దేహానికి సాంత్వన, యోగ సాధన ప్రాణాలకి లాలన, యోగ సాధన మౌనంలో కీర్తన, యోగ సాధన మనకే మన ప్రార్థన, యోగ సాధన వేదవ్యాసుని దీవెన.
ఇలా గురువుగారి సందేశాన్ని చక్కగా సంగీతాత్మకంగా మలిచి పాడే నాకు అవకాశం లభించినందుకు మనస్ఫూర్తిగా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మరుధూరి రాజా దంపతుల గారికి ఇద్దరికీ నా ప్రణామాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ అవకాశం సందర్భం ఉంటే ఇలాంటి కార్యక్రమాలకు వచ్చి ఇంకొంత జ్ఞాన సముపార్జన చేసుకోవాలని నాకు తహతహలాడుతుంది నా మనసు. సంతోషం.